dhanassu rashivariki Janavari 10వ తారీఖు శుక్రవారం రోజున madyanam 2:30 తరువాత ఒక 4 పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఒకేసారి 4 పెద్ద శుభవార్తలు కూడా రాబోతున్నాయి. ఇక మీరు ధన్యులు అని చెప్పుకోవచ్చు. మీ యొక్క జన్మ ధన్యం కాబోతుంది. dhanassu రాశి వారు ఈ యొక్క భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే తప్పకుండా ఈ వీడియోని మాత్రం మిస్ కాకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ పవన్ నంబూదిరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems 100% solution within 24 hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు.
ఖచ్చితంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి 9043637512.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలానే
వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి కుజు బృహస్పతి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక చాలా మంచిది. సమయానికి, ఆరోగ్యానికి, అలానే క్రమశిక్షణకి తగినటువంటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అంతేకాదు క్రమశిక్షణతో పనులను చేస్తూ ముందుకు సాగిపోతారు. క్రమక్రమంగా ఎదుగుదల కోసం ఎదురు చూస్తూ వీరు అంటే ఏదైతే విజయం కోసం ఎదురు చూస్తున్నారో ఆ విజయానికి తగినట్లుగా వీరు కష్టపడుతూ ఉంటారు. కష్టం అనేది ఉంటేనే జీవితంలో ముందుకు సాగిపోతామని వీరు చాలా దృఢంగా నమ్ముతూ ఉంటారు dhanassu రాశివారు. అదేవిధంగా ఎవరైతే dhanassu రాశి వారు ఉన్నారో ఈ రాశి వారికి అధిపతి అయినటువంటి బృహస్పతి యొక్క పూర్తి అనుగ్రహం వీరిపైన ఉండబోతుంది. బృహస్పతి యొక్క అనుగ్రహంతో వీరు ధనవంతులుగా మారిపోతారు. అదేవిధంగా వీరికి ఈ సమయంలో ఒకేసారి 4 పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ముఖ్యంగా dhanassu రాశి వారికి మధ్యాహ్నం తరువాత మంచి శుభ గడియలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క అంటే Janavari 10వ తారీఖు శుక్రవారం రోజున వీరికి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. అద్భుతమైనటువంటి గోచారం నడుస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు dhanassu రాశి వారికి. అదేవిధంగా ఎవరైతే dhanassu రాశి వారు ఉన్నారో ఈ సమయంలో మీకు చాలా బాగా గడిచిపోతుంది. మీరు చేసినటువంటి పుణ్యాలు, దాన ధర్మాలు ఈ సమయంలో మీకు అవి మంచి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎప్పుడైతే మీరు ఎవరికైనా సహాయం చేసి మర్చిపోయారో, అది అంటే మీరు మర్చిపోయారు కానీ మీ నుండి సహాయం పొందిన వారు మాత్రం దానిని గుర్తుపెట్టుకొని మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటూ ఉంటారు. దానివల్ల మీకు మంచి శుభయోగం కలుగుతుంది. అంటే ఎప్పుడైనా సరే మనం చేసినటువంటి సహాయాన్ని మనం మర్చిపోతాము, కానీ సహాయం పొందినటువంటి వ్యక్తులు మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. దానివల్లే మనకు అదృష్టం కలుగుతుంది. మనం చేసిన పుణ్యం మన యొక్క సంతానానికి కలుగుతుంది. కనుక ఎప్పుడూ అయినా సరే వీలైనంత తోచినంత దాన ధర్మం చేస్తూ ఉండాలి. ఇలా చేసినటువంటి దాన ధర్మాలు అనేవి మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి, అదృష్టాన్ని తెచ్చిపెడతాయి, మన దరిద్రాన్ని తొలగిస్తాయి. కనుక ఈ యొక్క అద్భుతమైనటువంటి dhanassu రాశి వారి యొక్క జాతకాన్ని ఎవరూ మార్చలేరు అని చెప్పుకోవచ్చు. అయితే dhanassu రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. కొన్ని మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కొంతమంది dhanassu రాశులు జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం గ్రహాల యొక్క అంటే అనుకూలత లేకపోవటం వల్ల, గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాల వల్ల కొంత మిశ్రమంగా మధ్యస్థమ ఫలితాలు ఉన్నప్పటికీ కొంతమంది dhanassu రాశి వారికి మాత్రం తలరాతే మారబోతుంది. అద్భుతమైనటువంటి 4 సంఘటనలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు వచ్చేసాయని చెప్పుకోవచ్చు. ఆ శుభ గడియలు అనేవి అతి త్వరగానే రాబోతున్నాయని గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఎవరైతే dhanassu రాశి వారు ఉన్నారో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఇంటర్వ్యూస్ చేసి ఉద్యోగం ఎప్పుడు వస్తుందా అని, అలానే అందులో ఎలా రిజల్ట్ వస్తుందా అని ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అందులో అనుకూలమైనటువంటి ఫలితాలను పొందబోతున్నారు అని గ్రహించవలసి ఉంటుంది. అదేవిధంగా మీరు ఏదైనా సాధించాలి, ఏదైనా ప్రయత్నించాలి, ఏదైనా నూతనంగా మొదలు పెట్టాలి అనుకుని ఎప్పటి నుండో అనుకున్నటువంటి పని కూడా వెనకబడిపోయి అది ఇంకా అవ్వట్లేదు, జరగట్లేదు అని అనుకుంటూ ఉన్నారో అది కూడా ఈ సమయంలో ముందుకు రాబోతుంది అని గ్రహించుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఈ సమయంలో మీకు వచ్చి అంటే ఆ యొక్క సమయం కూడా వచ్చేసింది అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ సమయం మీకు శుభ సమయంగా నిలుస్తుంది. శుభ గడియలు రాబోతున్నాయని గుర్తుంచుకోండి. అదేవిధంగా మీకు ఈ సమయం గ్రహాల యొక్క అనుకూలత కొంతమందికి బాగుంది అంటే ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉండేవారికి కావచ్చు, ఉద్యోగం చేయాలి అనుకునే వారికి కావచ్చు, లేదా ఉద్యోగ రంగంలో ఉండేటటువంటి వారు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఇలా మీరు లేదా ఏదైనా బిజినెస్ చేస్తున్న వారు కావచ్చు, రాజకీయ రంగంలో ఉండేవారికి కావచ్చు, ఈ సమయం అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు గోచార ఫలితాలు బాగున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు అనుకున్నటువంటి పనులు పూర్తవుతాయి. ఎప్పటి నుండో కాలేదు అనుకున్న పనులు, ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో ముందుకు వస్తాయని చెప్పుకోవచ్చు. ఆగిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. అలానే విదేశీ ప్రయాణాలు చేస్తారు. ఎప్పటి నుండో విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి, విదేశాలలో సెటిల్ అవ్వాలి అని అనుకుంటున్న వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే వివాహాది శుభకార్యంలో ఆలస్యం అవుతున్నటువంటి వారికి ఈ సమయంలో వివాహాది శుభకార్యాలలో కూడా శుభ ఫలితం అనేది పొందబోతూ ఉన్నారు. వివాహం కూడా అతి త్వరగా ఎలాంటి ఆటంకాలు లేకుండా మీకు నచ్చినటువంటి వధువు కావచ్చు, వరుడు కావచ్చు, మీకు పరిచయం అవటం, అలానే మీకు సంతోషకరమైనటువంటి జీవితం రావటం అనేది మొదలవుతుంది. ఇక అదేవిధంగా ఒంటరిగా ఉన్నటువంటి dhanassu రాశి వారికి ఒక స్త్రీ లేదా పురుషుడు పరిచయం అవుతారు. వారి రాకతో చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరికి ఈ సమయంలో గ్రహాల యొక్క అనుకూలతతో పాటు పెద్దల యొక్క ఆశీస్సులు అధికంగా అవసరం. కనుక మీరు ఏ పని చేస్తున్నా మీ యొక్క పెద్దల ఆశీస్సులు తీసుకొని పనిని మొదలు పెట్టండి. అలానే కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఆశించండి. కానీ ఏ పని ఏ కష్టము లేకుండా ప్రతిఫలం పొందాలి అంటే ఇది అసాధ్యమని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే మనం కొద్దిగా కష్టపడినప్పుడే ఖచ్చితంగా అందులో ఫలితం అనేది ఉంటుంది. కనుక ముందు మనం కష్టపడటం నేర్చుకోవాలి. మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి తగినంతగా ప్రయత్నిస్తూ ఉండాలి. తగిన ప్రతిఫలాన్ని పొందాలి అంటే కష్టపడాలి. ఖచ్చితంగా మనం తగినంత శ్రమను పడుతూ ఉంటేనే మన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వస్తుంది. ఈరోజు కష్టపడితేనే ఏదో ఒక రోజు సుఖపడతాము. అంతే తప్ప ఏ కష్టము లేకుండా విజయం పొందాలి అంటే అది అసాధ్యమని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి గోచారం బాగుంది కనుక అతి తక్కువ కష్టంతోనే ఎక్కువ ఫలితాలను పొందే యోగం కనిపిస్తుంది. అంటే మీకు ఈ సమయంలో గ్రహాలు అనుకూలిస్తున్నాయి కనుక మీకు విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి, నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి, ఆగిపోయిన పనులు ముందుకు వస్తాయి. నూతనంగా వాహనాలు కొనాలి అనుకున్నా లేదా ఇల్లు కొనాలి అనుకున్నా ఇలాంటి నూతన కార్యక్రమాలలో విజయం పొందుతారు. దానితో పాటు మీకు వివాహాది శుభకార్యంలో ఆటంకాలు తొలగిపోతాయి. ఆఫీస్లో చాలా సంతోషంగా మీ కొలీగ్స్తో కలిసి పనిచేస్తూ ఉంటారు. మీరు చేసేటటువంటి వినూత్న ప్రయత్నాల వల్ల మీ యొక్క పై అధికారుల చేత ప్రశంసలు పొందుకుంటారు. ఏ పని చేసినా అంకిత భావంతో పనిని చేస్తారు. ఏ పని చేసినా పర్ఫెక్ట్గా చేస్తారు. అందువల్ల మీకు అనుకూల పరిస్థితులు అధికంగా ఉంటాయి. అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది dhanassu రాశి వారికి. ఇక తెలుసుకున్నారు కదా, dhanassu రాశి వారికి Janavari 10వ తారీఖు శుక్రవారం రోజున మధ్యాహ్నం 2:10 తరువాత ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.